Welcome to RTV. నేను మీ మానసరావు. మనము లాస్ట్ ఎపిసోడ్లో కిడ్నీ డిసీజెస్ గురించి, వాటికి వచ్చే పరిణామాలు, లైఫ్ స్టైల్ చేంజెస్ గురించి తెలుసుకున్నాము. అలాగే అరుణ్ పొన్నా గారు కిడ్నీ స్టేజెస్ గురించి, కిడ్నీ ఫెయిల్యూర్ గురించి కూడా చెప్పారు. ఈ ఎపిసోడ్లో మనము కిడ్నీ ఫెయిల్యూర్ గురించి వివరంగా, అలాగే దానికి ఉండే ట్రీట్మెంట్ టెక్నిక్స్ గురించి తెలుసుకుందాం. Welcome to channel.
నమస్తే.
నమస్తే అండి. ఇప్పుడు నిన్న లాస్ట్ ఎపిసోడ్లో మీరు 5 స్టేజెస్ ఉంటాయన్నారు. కిడ్నీ ఫెయిల్యూర్ అనేది లాస్ట్ స్టేజ్. దాని మీద మన మధ్యలో చాలా మిత్స్ ఉన్నాయి. ప్రతి డిసీజ్ కిడ్నీ ఫెయిల్యూర్ అనుకుంటారు. ఎప్పుడు డయాలసిస్కి వెళ్ళాలి, ఎప్పుడు ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళాలి, చాలా క్వశ్చన్స్ ఉంటాయి. మీరు కొంచెం వివరిస్తారా?
మంచి ప్రశ్న అడిగారు. కిడ్నీ ఫెయిల్యూర్ అంటే generally when kidney works less than 10 to 15% దాన్ని మనం కిడ్నీ ఫెయిల్యూర్ అంటాం. కిడ్నీ ఫెయిల్యూర్ మీద కూడా ఇమీడియట్గా డయాలసిస్కి వెళ్లకుండా మెడికేషన్స్తో ఇనీషియల్గా we can handle. కానీ వాళ్ళకి ఎప్పుడైతే సిమ్టమ్స్ అంటే దమ్ము రావడము, యూరిన్ తక్కువ రావడము, లేదా ఆకలి లేకపోవడము, వాంతులు రావడం, ఎప్పుడైతే సిమ్టమ్స్ మొదలయ్యాయో మనం అప్పుడు డయాలసిస్ స్టార్ట్ చేస్తాం. సో కిడ్నీ ఫెయిల్యూర్కి మేజర్గా 2 ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. One is dialysis and second is kidney మార్పిడి, అంటే kidney transplant అంటాం.
ఇప్పుడు మీరు డయాలసిస్ ఇంకా kidney transplant అన్నారు, వాటి డిఫరెన్స్ ఏంటండి?
డయాలసిస్ అంటే it's nothing but we're keeping a filter. అంటే మామూలుగా డయాలసిస్ అంటే ఏంటో అనుకుంటాం, but it's nothing but a filter. మిషన్కి ఒక ఫిల్టర్ ఉంటుంది. సో బ్లడ్ అనేది ఆ ఫిల్టర్కి వెళ్ళి క్లీన్ అయ్యి మళ్ళీ blood back into the body వస్తుంది. That is dialysis. బేసికల్గా ఏంటంటే ఈ 3 టైమ్స్ అంటే వారానికి 3 రోజులు పేషెంట్ డయాలసిస్ సెంటర్కి వెళ్ళి డయాలసిస్ చేసుకుని, హీమో డయాలసిస్ అంటాం. హీమో డయాలసిస్ అంటే దాన్ని సెంటర్కి వెళ్ళి బ్లడ్ అనేది ఫిల్టర్కి వెళ్ళి క్లీన్ చేసి మళ్ళీ బ్లడ్ అనేది తన బాడీలోకి తనకి వెళ్ళిపోతుంది. దీన్ని హీమో డయాలసిస్ అంటాం. సో ఇది వారానికి అట్లీస్ట్ 3 టైమ్స్ చేసుకుంటే మంచిది.
యాక్చువల్లీ ట్రాన్స్ప్లాంట్ గురించి, డయాలసిస్ గురించి బాగా వివరించారండి. ఇప్పుడు డయాలసిస్ పేషెంట్ మీరు ఎవ్రీ వీక్ 3 డేస్ అలా రావచ్చు అన్న, సో వాళ్ళు లైఫ్ లాంగ్ అలా రావాలా, లేదా ఇలా చేసినందువల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటుందా?
బేసికల్గా డయాలసిస్లో 2 రకాలు ఉంటుంది. ఒకటి హీమో డయాలసిస్, ఇంకోటి పెరిటోనియల్ డయాలసిస్ అంటాం, అంటే పొట్ట డయాలసిస్. ఈ హీమో అంటే వాళ్ళు సెంటర్కి వెళ్ళి ఫిల్టర్కి మామూలుగా బ్లడ్ అనేది ఫిల్టర్కి వెళ్ళి క్లీన్ చేసి మళ్ళీ వాళ్ళ బ్లడ్ వాళ్ళకి బ్యాక్ వెళ్తుంది, అది హీమో డయాలసిస్ అంటాం. పొట్ట డయాలసిస్ అంటే వాళ్ళు ఇంట్లో పొట్టలోకి నీరు పెట్టుకొని వాళ్ళు అదొక రకమైన డయాలసిస్ చేసుకోవచ్చు. జనరల్గా డయాలసిస్కి ఒకసారి వెళ్ళారు అంటే కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చింది అంటే it's is permanent. So దీన్ని రివర్సిబిలిటీ అనేది ఉండదు and life long they have to be on dialysis.
So ఇప్పుడు మీరు లైఫ్ లాంగ్ డయాలసిస్ అంటే which means that ఆ డయాలసిస్ కంటిన్యూగా లైఫ్ లాంగ్ ఉండొచ్చు. కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే తీసుకుంటే మంచిది? ఆ లైఫ్ లాంగ్ డయాలసిస్ ఇంట్లో చేసుకున్నా, మీ దగ్గరికి వచ్చి చేసుకున్నా.
ఎక్సలెంట్. బేసికల్గా డయాలసిస్ మీద కూడా మనము ఆల్మోస్ట్ అంటే నార్మల్గా ఉండేటట్టు చూసుకోవచ్చు. ఒకటి ఏంటంటే diet. Diet makes a very big impact. మంచి హై ప్రోటీన్ డైట్ తీసుకోవాలి డయాలసిస్లో ఉన్నప్పుడు. Okay, that is very important. And వాళ్ళ బ్లడ్ ప్రెషర్ అనేది మంచిగా కరెక్ట్గా డాక్టర్ టార్గెట్లో ఎలా చెప్తే అలా మెయింటైన్ చేయడము, వెయిట్ అంటే కాళ్ళకి వాపులు లేకుండా దమ్ము లేకుండా చూసుకోవడము, వాళ్ళ హిమోగ్లోబిన్ లెవెల్స్ నార్మల్గా పెట్టుకోవడము, ఇవి అండ్ వాళ్ళ బోన్ health. సో ఇవన్నీ కరెక్ట్గా పెట్టుకుంటే dialysis also will keep you almost normal.
So మీరు అంటే do you also suggest them like frequent visits, doctor దగ్గరికి వచ్చి చూపించుకొని ఇవన్నీ టెస్ట్లన్నీ?
Yeah, డెఫినెట్గా మంత్లీ వన్స్ డెఫినెట్గా డాక్టర్ని కలిసి టెస్ట్లు చేయించుకొని కలిసి రెగ్యులర్గా హిమోగ్లోబిన్ పారామీటర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ బోన్ పారామీటర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ బీపీ ఎలా ఉంది, వాళ్ళ వెయిట్ ఎలా ఉంది అనేది మంత్లీ చెక్ చేసుకొని రెగ్యులర్గా డాక్టర్ని కలిస్తే మంచిది.
మీరు డయాలసిస్ గురించి బాగా వివరంగా చెప్పారు, లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయొచ్చని.
యా.
అలాగే సెకండ్ ఆప్షన్ వచ్చేసి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, అది ఎప్పుడు చేయొచ్చు అండ్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి కొంచెం వివరంగా చెప్తారా?
బేసికల్గా డయాలసిస్ అనేది ఎలా అంటే వాళ్ళు వీక్లీ సెంటర్కి వెళ్ళడము అండ్ వీక్లీ 3 టైమ్స్ డయాలసిస్ చేసుకోవడము, లేదా ఇంట్లో పొట్టలో డయాలసిస్ చేసుకోవడం అనేది ఉంటుంది. డయాలసిస్ మీద ఆల్మోస్ట్ ఫస్ట్ 5 ఇయర్స్లో 50 to 60% death ఉంటుంది, అంటే మోర్టాలిటీ ఉంటుంది. ఆల్మోస్ట్ ఫస్ట్ ఒక 100 మంది వాళ్ళు డయాలసిస్ స్టార్ట్ చేస్తే at the end of 5 years hardly 30 to 40 people live. So and most of the time cardiac reason is the common cause in dialysis. Cardiac reason వల్లనే వాళ్ళు సడన్ కార్డియాక్ అరెస్ట్ వల్ల చనిపోతూ ఉంటారు. సో దీనికి అందుకే ట్రాన్స్ప్లాంట్ అంటే kidney transplant is the best treatment option అని అంటాను. సో kidney transplant వేరాస్ మీరు ఒకవేళ కిడ్నీ మార్పిడి మీ రిలేషన్స్ ఎవరైనా ఇచ్చినట్టయితే, when you go for a kidney మార్పిడి సర్జరీకి వెళ్ళినట్టయితే పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ ఆల్మోస్ట్ ఫస్ట్ మన సక్సెస్ రేట్ ఆల్మోస్ట్ 90 to 95% ఉంది మంచి సెంటర్స్లో ఇండియాలో. So and 10 year survival is almost 70 to 80% in transplants. Yeah.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.